ఇంకొంచెం మనం ముందుకు వెళితే ఆంధ్రప్రదేశ్కు జరిగినటువంటి నష్టం ఈ 1,08,000 కోట్లు ఒక అంశం అయితే, Jaganmohan Reddy గారు ఆదానీకి ఆంధ్రప్రదేశ్ని తాకట్టు పెట్టారు అని అనటానికి ఎక్కడైతే ఈ విద్యుత్తుకు సంబంధించినటువంటి స్కామ్ ఇప్పుడు బయటపడింది, వీటితో పాటు వారు గంగవరం పోర్టులో గతంలో ఆంధ్రప్రదేశ్ వాటా 10.4% ఉండేది.
Yeah yeah
ఆంధ్రప్రదేశ్ వాటా మనకు సంబంధించినటువంటి మన తీర ప్రాంతంలో, మన సముద్రం ఒడ్డున, మన గంగవరం పోర్టులో ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి 10.4% వాటాని జగన్మోహన్ రెడ్డి గారు అంటే దాదాపు 1800 ఎకరాలు 15,000 కోట్ల రూపాయల విలువైనటువంటి భూమిని, డబ్బుని 645 కోట్ల రూపాయలకి ఆదానీకి అప్పనంగా ఇచ్చి పారేశారు. ఎవరి డబ్బు ఈ 15,000 కోట్ల రూపాయలు? ఆంధ్రప్రదేశ్ వాటా 10.4% వాటా ఎవరిది? ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 5 కోట్ల మంది ప్రజానీకానిది. అందులో అందరికీ 0.25%, 1% లేకపోతే 1 రూపాయో అర్ధ రూపాయో ఎంతో కొంత ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సంబంధించినటువంటి దాన్ని 10.4% వాటాని ఆ రోజు ఉన్నటువంటి డివిఎస్ రాజు గారిని అదో ఆంధ్రప్రదేశ్ వాటాని తీసేసుకున్నారు. అదేవిధంగా డివిఎస్ రాజు గారికి 58% వాటా ఉండేది ఆయనకి.
అవును.
మరి ఏమి జరిగిందో, ఆయన్ని ఎవరు ఏం బెదిరించారో లేకపోతే ఎవరు ఏ రకంగా ఒత్తిడి చేశారో తెలియదు, కానీ ఆ డివిఎస్ రాజు గారికి ఉన్నటువంటి 58% వాటాని కూడా ఆదానికి అమ్మివేశారు. ఆదానికి అప్పటికి ఉన్నటువంటిది 31%. ఆదాని డివిఎస్ రాజు దగ్గర నుంచి 58% తీసేసుకున్నాడు. ఆ ఏపీ ఆంధ్రప్రదేశ్ 5 కోట్ల మంది ప్రజలకు సంబంధించినటువంటి వాటాని 10.4%ని 15,000 కోట్ల రూపాయల వర్త్ ఉన్నటువంటి దాన్ని 650 కోట్ల రూపాయలకి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేశారు.
10.4 10.4 వర్త్ 500 కోట్లు చేసాడు, అమ్మేసాడు, చేశాడు.
మరి ఇందాక మనం చెప్పినట్టు 1,08,000 కోట్ల రూపాయల్లో 1,700 కోట్ల రూపాయలకి ఎన్ని ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు అని అనుకుంటే, మరి ఈ 15,000 కోట్ల రూపాయల భూమిని 650 కోట్ల రూపాయలు ఇవ్వటానికి మరి ఆదానీ గారు, ఆ కంపెనీ వారు జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత ఇచ్చారు?
ఎంత ఇచ్చారు?
ఇది బయటికి రావాల్సినటువంటి అంశం. సముద్రంలో భారతదేశంలో ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి వనరు ఏంటంటే సముద్ర తీర ప్రాంతం. భవిష్యత్తులో అవునన్నా కాదన్నా అత్యంత వేగంగా అభివృద్ధి చెందేటువంటి ప్రాంతం సముద్ర తీర ప్రాంతం. అత్యంత వేగంగా పెట్టుబడులు వస్తున్నటువంటిది పోర్ట్స్. మరి ఆ పోర్ట్స్లో గంగవరం పోర్ట్ని మరి ఆంధ్రప్రదేశ్ వాటాను అమ్మేశారు. డివిఎస్ రాజు గారి దగ్గర నుంచి మరి ఎలా లాక్కున్నారో లాగేసుకున్నారు. ఇది నెంబర్ 1. నెంబర్ 2, కృష్ణపట్నం పోర్టు.
అవును.
కృష్ణపట్నం పోర్టు అని అంటే మనకు గుర్తొచ్చేటువంటిది కృష్ణపట్నం అంటే నవయుగ విశ్వేశ్వరరావు గారు కష్టపడి పైకి వచ్చి ఆయన ఇటు నిర్మాణ రంగంలో కావచ్చు, ఇన్ఫ్రా రంగంలో కావచ్చు, పోర్టుల రంగంలో కావచ్చు అత్యంత క్రియాశీలకమైనటువంటి పాత్రను పోషించి ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి దిశగా అడుగులు వేయటంలో కృష్ణపట్నం పోర్ట్ని స్టార్ట్ చేసి ఇటుకరాయి ఇటుకరాయి నిర్మించి ఆ కృష్ణపట్నం పోర్ట్ని ఒక అద్భుతంగా తీర్చిదిద్ది దేశంలోనే ఒక నెంబర్ 1 పోర్టుగా నవయుగ విశ్వేశ్వరరావు గారు ఆ పోర్టుని తీసుకొచ్చారు. మరి ఆ పోర్టుని లాభాల బాటలో అద్భుతంగా వెడుతున్నటువంటి ఆ పోర్ట్ని మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తరువాత సడన్గా నవయుగ పోర్ట్ని ఆదానీకి
యా.
అప్పచెప్పేశారు, కృష్ణపట్నం పోర్ట్ని.
అవును అవును
మరి ఏం జరిగింది, ఏమి జరిగింది అంటే ఎవ్వరూ ఏమీ మాట్లాడరు. బయట జరుగుతున్నటువంటి చర్చ ఏంటంటే నవయుగ విశ్వేశ్వరరావు గారిని జగన్మోహన్ రెడ్డి గారు బెదిరించి ఆ పోర్ట్ని ఆదానీకి అప్పజెప్పే విధంగా వ్యవహరించారు. దీనికి సంబంధించి చాలా పెద్ద ఒత్తిళ్లు జరిగినాయి, చాలా ఒత్తిళ్లు జరిగి ఆ పోర్ట్ని వాళ్ళు లాక్కున్నారు అనేటువంటిది కూడా చర్చ జరుగుతుంది.
అవును.
లాభాల్లో ఉన్న పోర్టు, నిర్మాణాన్ని ప్రతి అంశాన్ని వాళ్ళు step by step దాన్ని పెంచిన పోర్టు, మరి భవిష్యత్తులో అంత అద్భుతమైనటువంటి పోర్టుని ఒక వ్యాపార దిగ్గజమైనటువంటి నవయుగ విశ్వేశ్వరరావు గారు మరి ఎలా ఆదానికి ఇచ్చేస్తారు?
Step by step develop చేసుకున్నాం, పెంచుకున్నాం. యా.
సరే, ఎక్కువకి ఏమైనా అమ్మారా అంటే ఉన్న రేటు కంటే మార్కెట్ కంటే తక్కువకి ఇచ్చేసిన పరిస్థితి ఏర్పడింది. మరి ఏం జరిగింది దాంట్లో? మరి దాంట్లో దాగి ఉన్నటువంటి కుట్ర ఏమిటనేది బయటికి తీయాల్సినటువంటి అంశం. ఇది నెంబర్ 2.
కృష్ణపట్నం పోర్టు గురించి. యా.
ఇక నెంబర్ 3, దీంట్లోనే మహానుభావులు ఉన్నారు. ఇప్పుడు అక్కడ కనిపిస్తున్నటువంటి వ్యక్తి విజయానంద్ గారు, స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఎనర్జీ.
ఎనర్జీ.
వారి గురించి ఒక్క నిమిషం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అందరినీ ప్రేమించేటువంటి, అందరినీ అభిమానించేటువంటి, అందరికీ ఇష్టుడైనటువంటి వ్యక్తిగా ఆయనకి
మంచి పేరు ఉంది,
మంచి అని నేను అన్నగాని ఆ మంచి పేరు ఉంది.
ఓకే.
మరి ఎలా సాధ్యమైందో తెలియదు కానీ అప్పుడు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు అలాగే ప్రేమించారు, ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కూడా అలాగే ప్రేమిస్తుంటారు ఆయన్ని. అదేమి మంత్రమో అర్థము కాదు, ఆ మంత్రానికి ఉన్నటువంటి అంశాలు ఏమిటో అర్థము కాదు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి 1750 కోట్ల రూపాయల్లో వాళ్ళు నమోదు చేసినటువంటి అంశం ఎవరో
యా. అమెరికా సంబంధించి FBI.
వాళ్ళు చేసినటువంటి దాంట్లో officers and Andhra Pradesh chief minister అన్నారు.
యా. yeah. అవునండి.
ఆఫీసర్స్ అంటే స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి విజయానంద్ గారి పాత్ర ఏమైనా ఉందా?
ఇప్పుడు 86% అంటే 1750 కోట్ల రూపాయల్లో ఇందులో ఎవరైతే సాగర్ ఆదానీ దగ్గర దొరికినటువంటి ఒక బుక్లో, వాళ్ళు investigation దొరికిన బుక్లో ఆఫీసర్స్ కోడ్ అంటే సీఎం గారిది ఏమన్నా C&M అని పెట్టి ఫిగర్ వేశారట.
Yeah
2-3 టైమ్స్గా పంపించినాయి.
yeah ఓకే.
ఆఫీసర్స్ దాన్ని పెట్టిన దాంట్లో V&J అని V&A అనేది పెట్టి అక్కడ కూడా కొద్దిగా కొంత చిన్న అమౌంట్ అట, పెద్ద అమౌంట్ కూడా 80% జగన్మోహన్ రెడ్డి గారికి అయితే ఒక 6% మరి ఆఫీసర్స్కి ఏమైనా వచ్చిందేమో తెలియదు.
చిన్న అమౌంట్ yeah
కానీ ఇక్కడ ఆఫీసర్స్ అన్నారు. ఆఫీసర్స్ అని అంటే ఎవరు ఆఫీసర్స్? విజయానంద గారి పాత్ర ఎంత ఉన్నది, విజయానంద గారి ప్రమేయం ఎంత ఉన్నది, స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి విజయానంద్ గారు ఆ రోజు ఎంఓయూ చేసుకునేటువంటి అంశంలో నాగులపల్లి శ్రీకాంత్ గారు సంతకాలు పెట్టుండొచ్చేమో కానీ ఏది ఈ ఎంఓయూకి, కానీ దీనిలో ఉన్నటువంటి ఈ అంశంలో ఆయన పాత్ర ఎక్కడ ఉంది అని అంటే ఇది డైరెక్ట్గా డిస్కమ్ నుంచి గనక డైరెక్ట్గా ఇది గనక కొనుగోలు చేస్తే దీనికి సంబంధించి స్క్రూటినీ జరిగిద్ది, అప్పుడు కుదరదు.
yeah yeah
అందుకని దానికి ఇంకొక మార్గాన్ని నుంచి AP rural agri power supply ఒక దాన్ని రూపొందించి, ఆ రూపొందించి డైరెక్ట్గా దీనికి లింక్ చేసి ఆ డైరెక్ట్ లింక్లో ఈ మొత్తాన్ని ఈ ట్రాక్ క్రియేట్ చేశారనేది.
సంస్థను పెట్టి yeah
ఇంత పెద్ద మేధావితనం ఎనర్జీ డిపార్ట్మెంట్లో, ఇంత పెద్ద ఆలోచన, ఇంత పెద్ద మాస్టర్ మైండ్ మనం అంటాం కదా, చాలా చాలా ఉన్నాయి అనుకుంటా.
yeah
అలాంటి మాస్టర్ మైండ్ ఎవరయ్యా అంటే ఆ దాంట్లో శక్తివంతుడు, బలమైనటువంటి వ్యక్తి, అందరికీ కావాల్సినటువంటి ఇష్టుడైనటువంటి ఆప్యాయత కలిగినటువంటి, మరి మంచి జరుగుతుందో చెడు జరుగుతుందో మనకు తెలియట్లేదు కానీ వారు ఆ విజయానంద్ గారు అన్నటువంటిది చర్చ జరుగుతున్నటువంటి అంశం. ఇది ఫ్యాక్ట్, అవునన్నా కాదన్నా ఇది వాస్తవం. దీన్ని అంగీకరించగలుగుతారు కొంతమంది, కొంతమంది అంగీకరించలేరు. రైట్, ఇది విజయానంద్ గారికి సంబంధించి. ఇప్పుడు ఈ 1750 కోట్లలో ఇప్పుడు తేలాల్సినటువంటి మరొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారికి ఈ 1750 కోట్లు ఎక్కడికి వచ్చాయి, ఎలా వచ్చాయి, ఇప్పుడు ఆ డబ్బు ఎక్కడ ఉన్నది, అందులో జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చినటువంటి 1500 కోట్లు ఎక్కడికి వెళ్ళాయి, మరి విజయానంద్ గారు సమ్ ఎక్సో వైయో జెడ్డో ఆఫీసర్స్ ఎవరికన్నా వస్తే వాళ్ళకు వచ్చినటువంటి 100 కోట్లు 200 కోట్లు ఎక్కడికి వెళ్ళాయి, మరి జగన్మోహన్ రెడ్డి గారికి డబ్బులంటే ఇప్పుడు ఈ డాలర్స్ రూపంలో వచ్చిన డబ్బులు నీకు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైనా ఎక్కడ దొరుకుతారు ఈ కేసులో అని అంటే 1750 కోట్ల రూపాయలు ఇవన్నీ క్యాష్ కాదు, అమెరికాలో పెట్టుబడుల రూపంలో వాళ్ళు ఇచ్చినటువంటి డాలర్స్ రూపంలో ఇచ్చింది.
yeah yeah అవును
మరి ఆ డాలర్స్ అక్కడి నుంచి ఇండియాకి ట్రాన్స్ఫర్ అయ్యి ఉంటాయి, ఇండియా నుంచి ఇంకో కంపెనీకి ట్రాన్స్ఫర్ అయ్యి ఉంటాయి. ఎవరి కంపెనీలకు అవ్వాలి? జగన్మోహన్ రెడ్డి గారి బినామీ కంపెనీలకు అవ్వాలి. డైరెక్ట్గా తీసుకోరు జగన్మోహన్ రెడ్డి గారు, తీసుకుంటే రెడ్ హ్యాండెడ్ దొరుకుతారు, ఎందుకంటే ఆయనకు ఆ దాంట్లో ఆయన మాస్టర్ మైండ్.
తీసుకోరుగా.
మరి అది ఎక్కడికో వెళ్ళి ఉంటాయి. ఆ వెళ్ళినటువంటి డబ్బులు ఎక్కడికో వెళ్ళి ఉంటాయి.
Yeah.
వెళ్ళినటువంటివి జగన్మోహన్ రెడ్డి గారి బినామీ కంపెనీలు అయి ఉంటాయి. ఆ బినామీ కంపెనీల నుంచి మళ్ళీ ఇంకో దగ్గరికి డైవర్ట్ అయ్యి ఉంటాయి.
Distribute.
ఆ సెకండ్ లేయర్ డైవర్ట్ అయినటువంటి వాటిలో అక్కడ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి క్లోజ్ సర్కిల్కి సంబంధించినవి ఉండుండాలి.
Yeah. అవును.
ఆ డబ్బులు ఎక్కడ ఉన్నాయి అనేటువంటి తీయటం పెద్ద పని కాదు, వెరీ సింపుల్. ఇండియన్ గవర్నమెంట్ కనుక ఆ ట్రాక్ తీస్తే అక్కడి నుంచి ఆదానికి వచ్చినాయి, ఆదాని దగ్గర నుంచి ఇంకో కంపెనీకి వచ్చినాయి, ఇంకో కంపెనీ దగ్గర నుంచి ఇంకొకరి దగ్గరికి వచ్చినాయి.
యా. ఆదానికి వచ్చాయి. యా.
స్ప్లిట్ అవుతాయి, మొత్తం ఒక దగ్గర ఉండవు.
అవును అవునా.
అటు ఒక 200, ఇటు ఒక 300, ఇటు ఒక 500 ఇట్లా వెళ్ళిపోయి ఉంటాయి. ఇవన్నీ ఎక్కడున్నాయి, ఇప్పుడు ఎవరి పేర్ల మీద ఉన్నాయి అనేటువంటి తీయటం వెరీ ఈజీ, తీయొచ్చు, చాలా త్వరగా తీయొచ్చు.
యా.
కానీ మరి ప్రభుత్వాలు ఎంతవరకు తీస్తాయి, ఎంతవరకు వాటిని ఇది చేస్తాయి అనేటువంటిది వేచి చూడాల్సినటువంటి అంశం.
తీస్తాయి.
ఇది 1750 కోట్లు పంచాయతీ. ఇందులో ఆఫీసర్స్కి కూడా వచ్చింది కదా, వాళ్ళకి కూడా ఎలా వచ్చిందో తీయొచ్చు.
యా.
వీళ్ళు ఎవరికన్నా వచ్చుంటే అది తీయటం పెద్ద పని కాదు. అంటే ఎక్కడో ట్రాక్ చేయొచ్చు, ఎవరెవరి దగ్గరికి వెళ్ళి ఉంటాయి, అక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళి ఉంటాయి, చివరికి ఇలా బామరుదులో లేకపోతే భావలో లేకపోతే ఇంకెవరో ఎవరెవరో ఎవరో సమ్ XYZ అక్కడెక్కడో వాళ్ళకి సంబంధించిన దాంట్లో ఉంటాయి.
యా. బినామీలు. బినామీ.
ఇది తీయటం పెద్ద పని కాదు, తీయాలి. రైట్. ఇది తీయాలి అని ఎందుకు అంటున్నానంటే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వానికి ఇది ఒక బ్రహ్మాండమైనటువంటి అవకాశం, రాజకీయంగా బ్రహ్మాండమైనటువంటి అవకాశం.
Yeah.
జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి తప్పులతో ఆంధ్రప్రదేశ్ ప్రజల సంపదని 1,08,000 కోట్ల రూపాయలు ఆ రకంగా పాడు చేసి వాళ్ళ డబ్బును ఆ రకంగా వాళ్ళకు దోచిపెట్టినప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తులను కాపాడటం కోసం ఏదైతే ఈ ఒప్పందం పీపీ వీళ్ళు చేసుకున్న ఒప్పందాన్ని రద్దు చేసే పరిస్థితి ఉందా లేదా అనే దాంట్లో క్లారిటీ ఉండాలి.
PPA. Yeah.
రద్దు చేసే పరిస్థితి అంటే కోర్టుకు వెళ్తారు మళ్ళీ వాళ్ళు. రద్దు చేసి ఈ 1750 కోట్ల రూపాయలు ఎక్కడున్నాయో ట్రేస్ చేసి వీటిని కనుక ప్రజల సొమ్ము కింద ప్రభుత్వం కనుక ఆస్తుల్ని అటాచ్ చేసి వాటిని తీసుకొచ్చి కనుక ప్రజలకు అప్పజెబితే, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసులో ఎస్టాబ్లిష్ అవుతారు. ఇప్పుడు 1750 కోట్ల రూపాయలు తెస్తే Establish అయితే FBI ఎవరైతే అమెరికాలో పెట్టినటువంటి కేసుకు కూడా ఇది ఆధారం అవుతుంది.
Yeah.
ఆటోమేటిక్గా ఈయన అమెరికా పోలీసులు FBI వాళ్ళు తీసుకెళ్తారు. రాజకీయంగా కూడా ఇంత పెద్ద ప్రజల సంపదను ఆయన దోచుకున్నారనేది వీళ్ళకి ఎస్టాబ్లిష్ చేయడానికి చాలా క్లియర్గా ఒక Evidences దొరుకుతాయి.
Yeah.
కానీ మరి అంత దూరం కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఎలాగలుగుతారా? ఇక్కడ విజయానంద్ మరి అప్పుడు ఇప్పుడు అందరికీ కావాల్సిన వ్యక్తి, మరి ఆయన దీన్ని ఎలా ఆపగలుగుతారు? ఇప్పుడు దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళగలుగుతారు? దీన్ని ఎలా బ్రేక్ చేయగలుగుతారు? వీటన్నిటినీ చాలా లోతుగా అధ్యయనం చేయాల్సినటువంటి అంశం ఉంది. ఇది ఎక్కడతోటైతే అయిపోదు, దీన్ని దర్యాప్తు సంస్థలు దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వానికి కూడా ఇది ఒక బృహత్తరమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి రాజకీయంగా కూడిన అవకాశం.
Yeah
Jaganmohan Reddy గారిని కక్షతో ఇబ్బంది పెట్టాల్సినటువంటి అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి తప్పులు 1750 కోట్ల రూపాయలు అమెరికా దర్యాప్తు సంస్థలు చెప్పాయి కాబట్టి ఇవి ఎక్కడుండయో తీయగలిగితే, ప్రజలకు చూపించగలిగితే రాజకీయంగా ఆయనకి జరిగేటువంటి నష్టం అర్థమైపోతుంది. ఇక ఇందాక మనం చెప్పినట్టు ఇదొక ఒప్పందం, Gangavaram port, Krishnapatnam port, ఇక ఇంకొక మాస్టర్ మైండ్
yeah Krishnapatnam, yeah yeah
ఇంకొకటి ఉంది, విజయానంద్ గారికి అత్యంత సన్నిహితుడు Visweswara Reddy,
yeah Saibaba electricals,
electricals, Saibaba Visweswara Reddy గారు.
Saibaba electricals, electricals,
ఆయన ఈ ఆదాని దగ్గర నుంచి వచ్చినటువంటి మీటర్స్ను, Smart మీటర్స్ని వీటిని బిగించేటువంటి ఒక కాంట్రాక్ట్లో సోమిరెడ్డి గారు వేసినటువంటి కేసులో 4,000 5,000 అయ్యేటువంటి దాన్ని 30,000 రూపాయలకి కోట్ చేశారు.
smart meters. అవునండి,
ఇది ఆల్మోస్ట్ ఒక 30-40 వేల కోట్ల రూపాయల ప్రజా సంపదని దోచుకోవటం, ఇంత పెద్ద దుర్మార్గమైనటువంటి దోపిడీ ఏడా ఎక్కడా లేదని ఎలక్షన్లకు ముందు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి చాలామంది నేతలు మాట్లాడినటువంటి అంశం.
స్కామ్. అవును,
కానీ ప్రస్తుతం ఆ సబ్జెక్టు గురించి కానీ ఆ అంశం గురించి కానీ ఎక్కువగా ఎందుకనో ఎవరు మాట్లాడటం లేదు. మరి దానికి రీజను ఇంకా దర్యాప్తు జరుగుతుంది అని భావిస్తున్నాం. దర్యాప్తు జరుగుతుంది కాబట్టి దానికి సంబంధించినటువంటి పూర్తి అనాలిసిస్ వచ్చిన తర్వాత అప్పుడు మనం మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. దీంట్లో ఇప్పుడు ఈ ఫ్రాడ్ ఇన్వెస్టిగేషన్స్ దీంట్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దర్యాప్తు జరగాల్సింది 1750 కోట్లు ఎక్కడున్నాయి, ఎవరెవరి దగ్గరికి వెళ్ళినాయి, అదేవిధంగా ఈ Gangavaram port ఏ రకంగా లాక్కున్నారు, Krishnapatnam పోర్టుకు సంబంధించింది ఏం జరిగింది, అట్లాగే సాయిబాబా ఎలక్ట్రికల్స్ విశ్వేశ్వరరెడ్డికి సంబంధించినట్టు జరిగినటువంటి ఎంఓయూలేంటి, ఆ ఒప్పందాలేంటి, ఆ మాఫియా తతంగం ఏంటి, ఆ మాఫియా చేసినటువంటి కుట్రలేంటి, ఆ మాఫియా సరే ఇకన
yes, Krishnapatnam, yeah yeah
ఇక పంపుడు స్టోరేజీ అదొక ఫ్రాడ్ వ్యవహారం, బొగ్గు ఒప్పందాలు అదొక ఫ్రాడ్ వ్యవహారం, సిమెంటు ప్లాంట్స్ అదొక ఫ్రాడ్ వ్యవహారం, ఇలాంటివన్నిటినీ కూడా బయటికి తీయాల్సినటువంటి దర్యాప్తు చేయాల్సినటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంది.
yes sir, PSP, yeah, అవును,
ప్రజలు కోరుకుంటున్నారు, ప్రజలు దీన్ని డిమాండ్ చేస్తున్నారు. ఎందుకు డిమాండ్ చేస్తున్నారు అని అంటే ఇది మొత్తం కలిపి ప్రజల నెత్తిన పడేటువంటి భారం. కరెంటు బిల్లు 300 రూపాయలు రావాల్సింది 450 వస్తుంది, 400 రావాల్సినటువంటి వాళ్ళకి 600 వస్తుంది, 600 రావాల్సినటువంటి వాళ్ళకి 900 వస్తుంది, 900 రావాల్సిన వాళ్ళకి 1400 వస్తుంది.
ఎక్కువ ఎందుకు వస్తుంది, ఎక్కడ జరుగుతుంది ఈ ప్రాబ్లం, ఎక్కడ జరుగుతుంది ఈ నష్టం అని అంటే ఎలాంటి ఒప్పందాలు, ఎలాంటి ఎంఓయూలు, ఎలాంటి పీపీఏలు చేసుకొని ప్రజలను ఎత్తినేసినటువంటి భారంతో జరుగుతుందనేటువంటి దాన్ని గమనించాల్సినటువంటి అంశం. ఇది ఓవరాల్గా ఈ సబ్జెక్టుకు సంబంధించినటువంటి దాంట్లో ఒక క్లియర్ స్ట్రక్చర్.
యా,
ఇంక ఇంతకంటే దీన్ని మనము ఇంకొక 2-3 అంశాల్లో ఇంకా లోపలికి వెళ్ళి ఇంకా చాలా అన్వేషణ చేసిన అంశాలను చాలా చెప్పొచ్చు. కానీ బట్ ఇంతవరకు ప్రజలకి కొంత స్పష్టంగా అర్థమై ఉంటుందేమో, మీ జేబులు ఎలా కొడుతున్నారు, మీ పర్సులు ఎలా కొడుతున్నారు, మీకు సంబంధించి పోపులు డబ్బాలో దాచుకున్నటువంటి డబ్బుని ఎలా దోచుకొని వెళ్తున్నారు, అది కరెంటు బిల్లుల రూపంలో ఎలా దోచేశారు, ఎలాంటి నష్టం మీకు జరిగింది అనేటువంటిది చెప్పాల్సినటువంటి బాధ్యత మాకున్నది. కావున మేము మా బాధ్యతని మేము నిర్వర్తించాం. బట్ అప్పుడు జరిగినటువంటి తప్పుని, ఏదైతే తప్పు జరిగిందో ఆ తప్పుని విచారణ చేసి శిక్షించాల్సినటువంటి బాధ్యత కూడా ఇప్పుడు ప్రభుత్వాల మీద ఉంది. వాళ్ళు తప్పు చేసింటే వీళ్ళు శిక్షించాల్సిందే, వాళ్ళు తప్పు చేశారన్నప్పుడు దాని మీద విచారణ జరగాల్సిందే. దీనికి సంబంధించి బైట్స్ ఉన్నట్లుంది, ఒకసారి ఆ బైట్స్ ప్లే చేయండి.
బయట ఎస్,
ఇప్పుడు ఏ విషయమైతే ఈరోజు వచ్చిన విషయం, ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట బ్రాండ్ కూడా దెబ్బతినే విధంగా ప్రవర్తించారు. ఇది చాలా బాధేస్తుంది. వింటేనే చాలా బాధాకరంగా మనం ఏ విధంగా చెప్పుకోగలుగుతాం అనే పరిస్థితి వస్తుంది. ఇంకా వాస్తవాలను రావాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం కూడా ఆలోచిస్తున్నాం, ఎవరు తప్పు చేసినా వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే పరిస్థితి ఉంటేనే ఇంకొకరు ఇలాంటి తప్పులు చేయకుండా భయపడే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ఏ విషయమైతే ఈరోజు వచ్చిన విషయం.
చంద్రబాబు నాయుడు గారు దీని మీద పూర్తిగా విచారణ చేయాలి, రిపోర్ట్ రావాలంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఇంత పెద్ద ఎలిగేషన్ మీద ఇంకా మాట్లాడలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే ఫస్ట్ డైలాగ్ ఏంటి అంటే, ఇది చంద్రబాబు నాయుడు గారి కుట్ర. నెంబర్ 1, చంద్రబాబు నాయుడు గారి కుట్ర. అమెరికాలో ఉన్నటువంటి దర్యాప్తు సంస్థలతో ఈయన ఇన్ఫ్లుయెన్స్ చేసి, ప్రభావితం చేసి ఈయన చేసినటువంటి ఇది కుట్రలో భాగము. నెంబర్ 2. నెంబర్ 3, ఇది మేము రైతాంగం కోసం ప్రయోజనం చేయటం కోసం మేము చేసినటువంటి ఒప్పందం. ఎప్పుడూ కూడా మీ జగన్, మీ బిడ్డ ఎప్పుడూ కూడా రైతుల పక్షాన ఉంటారు, ఎప్పుడూ కూడా ఇటువంటి పరిస్థితులు ఏదైనా సరే పోరాడతారు.
తప్పు చేయడు
మీ బిడ్డ ఎప్పుడూ కూడా అవినీతి చేయడు, మీ బిడ్డ ఎప్పుడూ కూడా తప్పు చేయడు, మీ బిడ్డ ఎప్పుడూ కూడా మీకు అన్యాయం చేయడు. ఇవన్నీ కామన్గా ఉండేటువంటి.
వస్తా.
ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారి కుట్ర.
అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళతో టైఅప్ అయి చేశాడు అనేటువంటిది. తర్వాత ఈ కామన్గా వస్తాయి. వీటి తర్వాత అసలు మాకేం సంబంధం, చేసుకుంది వాళ్ళైతే అదానితో మేము ఎక్కడ చేసుకున్నాం, మాకేం సంబంధం, ఏంటి ఇవన్నీ నిరాధారమైనటువంటి ఆరోపణలు, అసలు వాస్తవాలు లేనటువంటి అంశాలతో ఇవన్నీ కూడా మాట్లాడటం. అసలు కేంద్ర ప్రభుత్వం మాకు పర్మిషన్ ఇచ్చింది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి మేము కొనుక్కున్నాం, అంతేగాని మాకేం సంబంధం.
అంతే, మాకు అదానికి సంబంధం లేదు.
మరి ఇప్పుడు దీంట్లో మరి మోదీ గారిని అరెస్ట్ చేస్తారా, లేక కేంద్ర మంత్రిని అరెస్ట్ చేస్తారా, లేక ఎవరైతే దీనికి సంబంధించి రిలేటెడ్ ఆఫీసర్స్ని అరెస్ట్ చేస్తారా అని ఆయన తనదైనటువంటి శైలిలో చక్కగా వివరణాత్మకంగా ఆయన చెప్పేటువంటి పరిస్థితి ఉంటుంది.
చేస్తారా? ఉండొచ్చు.
ఎప్పుడు ఇటువంటి చేయటం, ఇట్లాంటి కుట్రలన్నీ కూడా ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారికి అలవాటే అని చెప్పని ముక్తాయింపుగా చివరగా ముక్తసరిగా అలా చెప్పేసి అలా వదిలేస్తారు. ఇదే అండర్లైన్ చేసుకోండి.
రేపు అందరిలే. యా,
ఇంకొంచెం ఉంటే ఇంకో కొద్దిగా ఇంకా కొంచెం దాని చుట్టూతే ఉంటే ఇక ఇదే వ్యవస్థ. ఇది ఆయన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడేమన్నారంటే, ఇట్లాంటిది వచ్చింది ఎలిగేషను, దీని మీద పూర్తి స్థాయిలో ఇంకా రావాల్సినటువంటిది ఉంది.
సమాచారం రావాలి.
దీనికి ప్రభుత్వం ఈరోజు your sessions last కమిటీ వేసేయాల్సింది, ఒక సిట్ని వేసేయాల్సింది, ఏం జరిగిందనేటువంటిది ఎంఓఏ ఒప్పందాలన్నిటి విషయంలో ఎవరెవరు, Gangavaram port, Krishnapatnam port,
అవునండి. Krishnapatnam port, solar energy సంబంధించిన.
Saibaba electricals, Visweswara Reddy, అట్లాగే సిమెంట్ ప్లాంట్స్, బొగ్గు ఒప్పందాలు, వీటన్నిటిలో వేసేస్తే అయిపోయేది కదా, విచారణ జరుగుతుండేది కదా.
Yeah yeah యా
రేపొద్దున ఏమి తప్పు చేయకపోతే క్లీన్ చిట్, తప్పు చేసి ఉంటే శిక్ష పడాల్సిందే, చర్యలు తీసుకోవాల్సిందే.
యా
మరి
సురేష్ గారు ఉన్నారు.
ఇంకో బయట ఏదో ఉన్నట్లుంది, ఎవరో మంత్రిత్వ శాఖ కావాలని అడిగారు. జగన్మోహన్ రెడ్డి గారి కేసుల మీద విచారణ చేయటానికి
విష్ణుకుమార్ రాజు అన్నారండి.
విష్ణుకుమార్ రాజు గారు.
వైస్.